హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి ఈ వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి నైవేద్యంగా పెట్టే చక్కెర పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. చాలా తక్కువ టైంలో ఈ ప్రసాదంని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చూపించిన విధంగా కనుక మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే గుళ్ళో పెట్టే ప్రసాదం లాగే చాలా కమ్మగా ఉంటుందండి. మరి ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ చక్కెర పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 1/4 కప్పు వరకు పెసరపప్పుని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా పప్పు కలర్ చేంజ్ అయిన తర్వాత దానిలోనికి 3/4 కప్పు వరకు బియ్యంని యాడ్ చేసుకొని ఈ బియ్యం కొంచెం వేడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా వేయించుకోవటం వల్ల chekkarapongali మనకి మెత్తగా లేకుండా పలుకు పలుకుగా ఉంటుందండి. ఇలా వీటిని వేయించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ బియ్యం పెసరపప్పుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లోనికి యాడ్ చేసుకొని దానిలోనికి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పెసరపప్పు బియ్యం రెండు కలిపి ఒక కప్పు అవుతుందండి. కాబట్టి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అన్నం ఉడికేలోపు పాకంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద బౌల్ని పెట్టుకొని దానిలోనికి హాఫ్ కప్పు బెల్లం, 3/4 కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార బెల్లంని కరిగించుకోవాలి. దీనికోసం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇది కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత మూత తీసి చూసినట్లయితే అన్నం పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. చూసారు కదా, ఇలా పలుకు పలుకుగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వేరే ప్యాన్ని పెట్టుకోవాలి. తర్వాత దానిలోనికి స్ట్రైనర్ పెట్టుకొని మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని వడగట్టుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసినట్లయితే దీంట్లో ఏమైనా డస్ట్ ఉన్నట్లయితే సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు దానిలోనికి మనం ముందుగా ఉడికించుకున్న అన్నంని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నంని యాడ్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ మొత్తం అన్నంలోనికి అబ్జర్వ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా అన్నంని ఉడికించుకునేటప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలి. ఇది మొత్తం ఉడకటానికి కనీసం మనకి 10 నిమిషాల వరకు టైం పడుతుందండి. ఈలోపు డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవటానికి వేరే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలోనికి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత దానిలోనికి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, 2 టేబుల్ స్పూన్ జీడిపప్పుని యాడ్ చేసుకుని వీటిని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత దానిలోనికి 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ని యాడ్ చేసుకొని వీటిని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నంని చూసినట్లయితే బెల్లం వాటర్ మొత్తం అన్నంలోనికి అబ్జర్వ్ అయిపోయి ఉంటుందండి. ఈ స్టేజ్లో స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచినట్లయితే బాగా డ్రైగా అయిపోతుందండి. కాబట్టి స్టవ్ని ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోనికి మంచి ఫ్లేవర్ కోసం పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరంని యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చకర్పూరంని యాడ్ చేసుకోవటం వల్ల మనకి గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్ వస్తుందండి. ఇది మీకు ఇష్టం ఉన్నట్లయితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. పచ్చకర్పూరంని యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందండి. చివరిగా దీనిలోనికి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ చక్కెర పొంగల్లోనికి నెయ్యిని ఎక్కువ యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోనికి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టే చక్కెర పొంగల్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదూ. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thanks for watching this video. Bye friends.